హాయ్ అండి, అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే చాలా మంచిగా ఉన్నామండి. మీరందరూ మంచిగా ఉండాలి, బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఈరోజు వచ్చేసి ఒక మంచి బ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసా. అలాగే వచ్చేసి ముందు మా ఇంటి ముగ్గు ఎలా ఉందనేది కామెంట్ అయితే చేసేయండి. పొద్దున్నే లెగగానే ముందు వాకిలు చిమ్మేసి, వాకిలు చిమ్మేసిన తర్వాత ఇంట్లో పాచిబోకులు అన్నీ తెచ్చేసి అవన్నీ కడిగేసుకుంటానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఈ పని అయిపోవాలి. ఈ రెండు పనులు అయిపోతే ఇంక నాకు ఇంట్లో ఎన్ని పనులున్నా కూడా వీటికి సాధ్యం రావు. ఎందుకంటే ప్రతి ఆడవాళ్ళకి ఇంట్లో ముందు కసువులు సామాన్లు అయిపోతే అన్నిటికీ మనకి ఇంక అంత ఫ్రీ మైండ్ వస్తుందన్నమాట. అలాగే వచ్చేసి ఇంక మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. అలాగే ఈ బ్లాగ్ ఎలా ఉందనేది ఖచ్చితంగా మీరు కామెంట్ చేస్తారు. ఎందుకంటే అల్లా ఇస్తుండ్రు, నేను అల్లా ఇచ్చేప్పుడు ఏదైనా మాట్లాడితే అది జరుగుతుందని నాకు ఒక నమ్మకం అనమాట. మీకు కూడా ఎంతమందికి నమ్మకాలు ఉన్నాయని ఖచ్చితంగా కామెంట్ అయితే చేసేయండి. ఇక్కడైతే ఇంకా సామాన్లన్నీ కడిగేసి పక్కన పెట్టేశాను. తర్వాత వచ్చేసి ఇంకా పిల్లలకి పాలు అలాగే టీ ఇవన్నీ పెట్టేసుకొని ఇంక ఇంట్లో అంతా మంచిగా చూసుకొని ఇంకా వాళ్ళందరినీ కొంచెం జడలు మంచిగా అంతా చూసుకున్న తర్వాత వచ్చేసి ఇంక నేను టిఫిన్ అయితే చేసేయాలి. ఈరోజు టిఫిన్ ఏం చేయాలి అని అడిగితే మా పిల్లలు మా ఆయన అందరు కలిసి ఉప్మా చేసేయ్ అని చెప్పిండ్రు. సరేలే అని చెప్పేసి ఇంక ఉప్మా చేద్దాం అనుకున్నా. ఇక్కడ చూసిండ్రు అందరూ ఎక్కడోళ్ళు అక్కడ ఇంకా పడుకొని ఉన్నారు. ఇంకా బయట పనులు అయితే అన్నీ ముగించుకొని వచ్చేసి ఇంట్లో పాలు టీ అన్నీ పెట్టేశాను కదా. వీళ్ళందరూ ముందు మొహాలు కడుక్కొని రమ్మని అందరికీ పాలు ఇవన్నీ ఇచ్చేసి ఇంకా నేను వాళ్ళందరినీ బయటికి పంపించేసి ఇల్లంతా నీట్గా ఊడ్చేసుకొని తర్వాత అయితే వచ్చి ఉప్మా అందుకు టిఫిన్ అయితే వేసి పెట్టేశాను. ఉప్మాలోకి కొబ్బరి పొడి చేశాను. అలాగే వచ్చేసి పల్లీల చట్నీ చేసి కొంచెం ఊరగాయ పెరుగు ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా మంచిగా వీళ్ళందరూ తినేస్తారు. వీళ్ళందరూ తినేసిన తర్వాత ఇంకా మళ్ళీ ఇవి కూడా కడిగేసుకోవాలి అండి. ఇంకా చాలా పనులు ఉంటాయి. నా మాటలు ఎలా ఉన్నాయనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అంటే ఓ నీ గొంతు వాయిస్ బాగుంది ఏదో ఇదే అని కాదు, ఇవి ఏంటంటే నేను ఇప్పుడు చెప్పే ప్రకారం ఇప్పుడు నేను చేసే పనులన్నీ మీకు చెప్తూ ఉంటాను కదా, అవి ఎలా ఉన్నాయి మంచిగా అంటే బై వన్ బై అంటే ఒకటి పోతేనే ఒకటి టాపిక్ మంచిగా చెప్తున్నానా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేసేయండి. అలాగే వచ్చేసి ఇంకా నిజంగా ఈరోజైతే మీతో ఒక టాపిక్ షేర్ చేసుకుందామని మీతో చెప్పుకుందామనే వచ్చేసాను అనమాట. అంటే ఇంతకుముందు మీకు ఒక టాపిక్ గురించి చెప్పాను, అప్పుడు మంచి రెస్పాన్స్ ఇచ్చారు, అక్క ఏమైంది ఏమైంది అని చెప్పేసి. అప్పుడు ఒక వీడియో కూడా తీసి పెట్టాను, చాలామంది అడిగారు. అందరికీ thank you, thank you so much అండి. అలాగే వచ్చేసి ఆ వీడియోస్కి వచ్చినంత కామెంట్స్ కానీ మంచి లైక్స్ కానీ అసలు చాలా బాగా రెస్పాన్స్ కూడా ఇచ్చారు. అందరికీ పేరు పేరున thank you, thank you so much అండి. అలాగే వచ్చేసి నేను ఆ రోజు హాస్పిటల్లో ఏం చెప్పారు, ఈరోజు ఏం జరిగింది అనేది నిజం చెప్తున్నా, అసలు ఓపికే లేదనమాట మాట్లాడే కానీ. ఈ వీడియో ఇప్పుడు పెట్టాలని ఓపిక కూడా లేదు. కానీ ఇప్పుడు ఈ మధ్యకాలంలో కొంచెం వీడియోస్ మంచిగా రన్నింగ్ అవుతున్నాయి. ఇవి మళ్ళీ ఇది వేసుకుంటే ఇంక అసలు మళ్ళీ బాగుండదని చెప్పేసి ఈ వీడియోనైతే ఇప్పుడు ఎడిటింగ్ చేసి పెట్టడం అయితే జరుగుతుంది. అలాగే వచ్చేసి ఇంకంతా ఇంకా నేను ఏం చేస్తున్నానంటే మామూలుగా వచ్చేసి ఆ రోజు హాస్పిటల్లో స్కానింగ్లు తీశారని చెప్పాను కదా, స్కానింగ్ తీసి మంచిగా ట్యాబ్లెట్లు అందుకిచ్చిండ్రు. కానీ నీకు ఒకటి చెప్తున్నా చూడమ్మా, ముందు ఈ నెల రోజులలో ఈ ట్యాబ్లెట్లు అన్నీ యాక్ట్ చేసేసి మళ్ళీ పీరియడ్స్ వచ్చే టైంలో ఒకరోజు పీరియడ్స్ వచ్చే టైంలో ఓ రోజు మటుకు ఖచ్చితంగా నీకు కడుపు నొప్పి చాలా వస్తుంది అని చెప్పిండ్రు. అది మటుకు నేను ఏమొస్తుందిలే అనుకున్నాను, కానీ కరెక్ట్ నిజమే అండి. ఆ పీరియడ్స్ వచ్చిన తర్వాత మరుసటి రోజు రాత్రి అంత అనిపించలేదు, కానీ వచ్చిన రోజు ఏం అనిపించలేదు. మళ్ళీ మరుసటి రోజు రాత్రి అంతా ఒక పురిటి నొప్పుల్లాగా వచ్చేసింది అనమాట కడుపు నొప్పి. నిజం రా ఎవరికైనా చెప్తే ఎక్కిరించినట్టు, అంటే నేను చెప్తే ఈమెకు నిజంగా నస్తుందా లేదా ఊరికే మా యాక్టింగ్ చేస్తుంది అది ఇది అంటారని చెప్పేసి నేను అసలు ఎవరికి చెప్పనీకి కూడా ఇష్టపడలేదు. మా ఆయనకు కూడా నేను చెప్పను, కనీసం మా అమ్మకు కూడా చెప్పను, నాలో నేనే భరించుకుంటాను అని చెప్పేసి ఇంకా వాళ్ళు ఇంట్లో అడుగుతున్నా కూడా నేను చెప్పట్లేదు అనమాట. గమ్మునే ఉన్నాను, పనులన్నీ చేసుకుంటూ పోతుందిలే తగ్గుతుందిలే అని చెప్పేసి ఇంకా పనులన్నీ చేసుకుంటూ మంచిగా ఉన్నాను అనమాట. ఆ టైంలో వచ్చేసి ఆడవాళ్ళకన్నాక ఇలాంటివన్నీ సహజమే, ఓర్చుకోవాలి నేర్చుకోవాలి అని చాలామంది అంటూ ఉంటారు. కానీ ఆడవాళ్ళకి ఇలాంటివి సహజమే కాదని చెప్పను. ఓర్చుకోవాలంటే వాళ్ళకున్న ఏదంటారు పెయిన్ బట్టి, వాళ్ళకున్న కంఫర్ట్ని బట్టి ఎవరైనా ఓర్చుకుంటారు, కొన్ని నేర్చుకుంటారు. అంతేగాని ఊరికే పైనుంచి మాటలు అనడం కాదు. కొంతమంది అంటూ ఉంటారు, ఈరోజు ఒక షార్ట్ వీడియోలో కూడా చెప్పాను, ఓపికగా ఉండాలి, చేసుకోవాలి, ఇంకంతమంది పిల్లలు ఉన్నాక తప్పదు, ఇదేనా ఎన్నో ఉంటాయి అది ఇది అని చాలామంది చాలా మాటలు అనుకుంటూ ఉంటారు. ఎవరికి ఏం తెలుస్తుందండి, చేసే వాళ్ళకి తెలుస్తుంది ఏదైనా కూడా. మనం ఊరికే మాటలు అంటే ఎవరైనా ఒక మాట అనే ముందరగా అవతల మనిషి ఏం చేస్తుంది ఏంటి అనేది చాలా ఆలోచించి ఒక మనిషిని అనాలి, కానీ ఊరికే నిష్కారణంగా ఎవరిని అనకూడదు. ఇది నాకొక్కదానికే కాదండి, ప్రతి ఒక్క ఆడవారికి ఏదో ఒక విషయంలో ఒకరు మనం ఏదైనా కొంచెం బాగున్నా ఆమెకేంలే ఊరికనే బాగా లక్ కలిసి వచ్చాది చేసుకునే అంచే బాగుంది అది ఇది అంటారు. బాగలేకపోతే దాని మొహం ఎప్పుడు అంతేలే, వాళ్ళ బతుకులే అటాటివి అని అట్లా అంటారు, ఇట్లా అంటారు అనమాట. ఈరోజు అయితే వచ్చేసి ఇంకా నైట్ అనమాట. నిన్న నైట్ ఇది వీడియో, ఈ క్లిప్ అంతా నిన్న నైట్ అనమాట. నిన్న నైట్ వచ్చేసి ఫ్రాక్స్ అయితే వచ్చాయి. అప్పటికి ఏ కడుపు నొప్పి లేదు, ఏం లేదు, మంచిగా హెల్తీగా ఉన్నాను అనమాట. ఇంకా ఆ టైంలో ఇంకా ఈ ఫ్రాకులు అన్నీ వచ్చేసి మంచిగా జిగ్జాగ్ చేసేయాలి, అన్నీ అయిపోయాయి. ఇంకా జిగ్జాగ్ చేసి ఇచ్చేయడమే అనమాట. హ్యాండ్స్ ఎలా ఉన్నాయి, నిజంగా చాలా బాగున్నాయి కదా. ఇవి వచ్చేసి మా ఊర్లో అయితే ఈ జిగ్జాగ్ చేస్తే ఒక్కొక్క దానికి వచ్చేసి ఎంత అంటే ఓ 30 రూపీస్ తీసుకుంటామన్నమాట. 40 రూపీస్ 30 రూపీస్ అయితే తీసుకుంటాము. మీ ఊర్లో ఎంత తీసుకుంటారు అంటే ఫ్రాక్స్కి జిగ్జాగ్ చేస్తే ఎంత తీసుకుంటారు, శారీకి ఫాల్స్ చేస్తే ఎంత తీసుకుంటారు అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇక్కడైతే ఎవరో కానీ ఈ ఫ్రాక్ అయితే మనం స్టిచ్చింగ్ చేసింది కాదు, ఎవరో చేశారు. కానీ వాటికి వచ్చేసి హ్యాండ్స్ ఎక్కడైనా ముందుగానే స్టిచ్చింగ్ చేసుకొని మరీ హ్యాండ్స్ జాయింట్ చేస్తారనమాట. కానీ వీళ్ళు ఎవరో కానీ ముందుగానే హ్యాండ్స్ అన్నీ జాయింట్ చేసేసి ఇచ్చారనమాట. స్టిచ్చింగ్ చేయక్క ఎలాగో అలాగా హ్యాండ్స్ అన్నీ అని చెప్పేసి. ఇంకా మన దగ్గరకు వచ్చినాక ఏది అంత ఈజీగా వదిలిపెట్టమన్నమాట. చేతనైన వరకు అయితే పోరాడతాము. నిజంగా ఈ హ్యాండ్స్కి చాలా జిగ్జాగ్ అంటే చాలా భయమేసింది ఫస్ట్. ఏం చెడిపోయినా కూడా హ్యాండ్స్ ఊరికే వేస్ట్ అవుతాయి కదా అనుకున్నాను. కానీ చిన్నగా ట్రై చేస్తే వస్తుందిలే అని చెప్పేసి ఇంకా మంచిగా ట్రై చేశాను. అయితే నిజం చెప్పాలంటే చాలా బాగా వచ్చాయి. ఓపికగా నిదానంగా టెన్షన్ లేకుండా వేస్తే చాలా బాగా వచ్చాయి హ్యాండ్స్ అయితే నిజంగా. ఇది వచ్చేసి ఈరోజు నా పని అనమాట. ఒక చీరకు ఫాల్ అయితే వేసేసాను, ఒక 3 ఫ్రాగులు అయితే జిగ్జాగ్ చేసేసాను. కొన్ని ఒకటి రెండు వేరు పెట్టి వేసాను, మిగతాటివి ఇలా వేసి పెట్టేసాను. ఎందుకు ఎవరి వాళ్ళటి అన్ని కవర్లలో పెట్టేస్తే ఇంకా వచ్చిన వాళ్ళకి వచ్చినట్టు ఇచ్చి పంపించవచ్చు, లేకపోతే మా చిన్నికి ఇస్తే మా చిన్ని ఇచ్చేస్తుంది అందరికీ అని చెప్పేసి ఈ ఫ్రాగులన్నీ సర్దేసుకుంటున్నా. ఇప్పుడు వచ్చింది చూడండి అసలు టాపిక్. నిజంగా పొద్దున్నే కడుపు నొప్పికి, రాత్రి నుంచి కడుపు నొప్పికి అల్లాడిపోయి పడుకొని అసలుగా నా మొహం రాత్రి అంతా నిద్రే లేదనమాట. కడుపు నొప్పి పెట్టుకు తిరుగుతూనే ఉన్నాను. మా ఆయన కానీ ఇంకా మా పిల్లల్ని పిల్లలకి ఏం తెలుస్తుందండి, పాపం వాళ్ళు మంచిగా నిద్రపోతుండ్రు. ఇంకా మా ఆయన కూడా నేను అస్సలు లేపలేదనమాట, పడుకోనిలే అని చెప్పేసి ఒక్కదానే తిరుగుతున్నా. కొన్ని ధనియాల నీళ్ళు కాంచుకొని తాగాను ఆడికి ఏమైనా తగ్గుతుందేమో అని. నేను ఎప్పుడైనా కడుపు నొస్తే అలాగే చేస్తానన్నమాట. ధనియాల నీళ్ళు ఏవో ఒకటి కొంచెం అల్లము ధనియాలు వేసుకొని కొంచెం తక్కువ చక్కెర వేసుకొని కాంచుకొని తాగితే నాకు తొందరగా కడుపు నొప్పి అయితే పోతుంది అని చెప్తున్నాను. ఎందుకంటే కొంతమందికి ఆడవాళ్ళకి మంచిగా యూజ్ అవుతుందన్నమాట అని చెప్పేసి ఇంకా ఈరోజైతే ఇంకా మా పాపే జడ వేస్తుంది. ఇంకా నేను పడుకున్నాను అనమాట, పూర్తిగా పడిపోయాను. ఇంకా పొద్దున్నే లేచేసి కొంచెం రాత్రిది పూరి ఉన్నదనమాట, ఆ పూరి ఇచ్చేసిండ్రు, తినేద్దామని చెప్పి తిను అని చెప్పి ఆ పూరి ఇచ్చిండ్రు. నాకు ఆ పూరి కూడా తినబుద్ధి కావడం లేదు. ఏదొచ్చినా తట్టుకోవచ్చు కానీ ఈ జ్వరం ఈ కడుపు నొప్పి వస్తే తట్టుకోలేమన్నట్టు నిజంగా ఈ కడుపు నొప్పి వస్తానే ఇంకా నాకు అస్సలు తినగా ఆ పాప ఇంకా జడ వేసింది మంచిగా అల్లి. నిజం చెప్పాలంటే మా పిల్లల మొహం, మా ఆయన మొహం, అందరి ఏడుపు మొహాలు అయితే అయిపోయాయి అన్నమాట. అంతే కదండి, ఇంట్లో అమ్మకి గన బాగాలేకుంటే పిల్లలకి కానీ హస్బెండ్కి కానీ అందరికీ ఇంకా ఒక టెన్షన్ అనేది మొదలైపోతుంది. ఇంట్లో ప్రతి ఒక్కరికి అలాగే ఉంటుంది. నిజంగా నాకైతే ఏం కాదులేండి, మామూలే, ఇలాంటివన్నీ ఓర్చుకోవాలి అంటూ ఉంటారు కదా పెద్దవాళ్ళు. ఓర్పుతో ఉంటే ఏదైనా సాధ్యమే అని అలాగా ఓర్పుతో ఉన్నాను. అయితే నిజంగా నిన్న రాత్రి మటుకు నేను మర్చిపోలేని సంఘటన అనమాట. అంత సడన్గా కడుపు నొప్పి రావడము, కడుపు నొప్పి, నడుము నొప్పి మొత్తం అన్నీ ఒక్కటేసారి అటాక్ అవ్వడము, నిజంగా నాకు ఇంకా ఏమవుతుందో అసలు అర్థం కాకోకుండా నాలో నేనే భరించలేకోకుండా అలా ఉండడము నిజంగానే షాకింగ్గా ఉంది నాకైతే మటుకు. నిజంగా అండి, ప్రతి ఒక్క ఆడవాళ్ళకి ఇలాగే ఉంటుంది. కొంతమంది ధైర్యంగా ఉంటారు, కొంతమంది అమ్మ వాళ్ళకి అందరికీ చెప్పుకొని కొంచెం బాధను ఓదార్పుగా మార్చుకుంటారనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ బ్లాగ్ మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. టాపిక్ మంచిగా చెప్పానా అంటే ఏం జరిగింది అనేది మీకు నచ్చిందా ఈ బ్లాగ్ అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేసేయండి. అలాగే వచ్చేసి మన వీడియోస్ వస్తూనే ఉంటాయి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్, మరి ఉంటా.